హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తిన్న తర్వాత ఒక్క లవంగాన్ని నోట్లో వేసుకొని చప్పరిస్తే కలిగే అద్భుత ఫలితాలు ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇలా మీరు రోజు తిన్నాక ఒక లవంగాన్ని చప్పరించి నమిలి మింగుతూ ఉన్నట్లయితే ఇది నోటిని శుభ్రంగా ఉంచుతుంది, తిన్నటువంటి పదార్థాలను సరిగా జీర్ణం అయ్యేలా చేస్తుంది, గ్యాస్, యాసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా చేస్తుంది. అంతేకాదు, ఎవరికైనా వాంతులు వస్తే వాంతులు వెంటనే తగ్గిపోయేలా కూడా చేస్తుంది. పుప్పిపళ్ళ సమస్య ఉన్నవారికి ఆ సమస్యను తగ్గిస్తుంది, నోటి దుర్వాసన లేకుండా చేస్తుంది మరియు చిగుళ్ళు బలంగా, దంతాలు గట్టిపడేలా చేస్తుంది. అంతేకాదు, ఈ ఒక్క లవంగం చప్పరించిన తర్వాత నమిలి మింగితే గొంతు సంబంధ సమస్యలు తగ్గిస్తుంది, శ్వాస సంబంధ సమస్యలు పోయి ఊపిరి సరిగా ఆడేలా చేస్తుంది, ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన కఫం కూడా కరిగిపోయేలా చేస్తుంది, దగ్గు, దమ్ము, రొంప తగ్గించి వేస్తుంది. ఆయుర్వేదంలో వీటికి ప్రత్యేక స్థానం ఉంది. అనేక మందుల తయారీలో వీటిని వాడుతూ ఉంటారు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.